గుడిలో తల మీద శఠగోపం ఎందుకు పెడతారో తెలుసా? శఠగోపం గుడిలోని దేవుడు లేదా దేవతా విగ్రహానికి ప్రతీక అంటారు పంతులు గారు. గుడికి వెళ్ళిన ప్రతి భక్తునికి ఆలయంలో ఉండే దేవతా విగ్రహాలను తాకే వీలుండదు. అందుకే ఆలయ పూజారి భక్తులకు తీర్థ ప్రసాదాలు ఇచ్చిన తర్వాత షటారిని తీసుకొని భక్తుల తలపై పెట్టి ఆశీర్వచనం ఇస్తారు. ఆలయ పూజారి షటారిని తీసుకొని వచ్చి భక్తుల తలపై పెట్టడం వల్ల వారిలో ఉండే చెడు ఆలోచనలు, ద్రోహ బుద్ధులు నశిస్తాయని చెప్తారు. అంతేకాదు, శఠగోపం అత్యంత గోప్యమైనది కనుక అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలంటారు పంతులు గారు. భక్తులు దేవాలయాల్లో దర్శనం అయ్యాక ప్రదక్షిణ చేసి తీర్థం శఠకోపనం తీసుకుంటారు. ఇది పంచలోహాలైన వెండి, రాగి, కంచు మొదలైన వాటితో తయారు చేస్తారు. శఠగోపం వలయాకారంలో ఉంటుంది. పై భగవంతుని పాదాల గుర్తులు ఉంటాయి. శఠగోపం తలపై పెట్టినప్పుడు పాదాలు మన తలను తాకుతాయి. అలా కాక నేరుగా పాదాలనే తలపై ఉంచితే అవి మొత్తం తలని తాకటానికి అనుకూలంగా మన తల ఉండదు. కాబట్టి శఠకోపాన్ని వలయాకారంలో తయారు చేసి దానిపైన పాదుకలు ఉంచుతారు. అంటే మనము మన కోరికలను శఠగోపం పెట్టినప్పుడు తలుచుకుంటే భగవంతుడి పాదాల వద్ద మనం చెప్పుకున్నట్లే కదా. శఠత్వం అంటే మూర్ఖత్వం అని, గోపం అంటే దాచిపెట్టటం అని కూడా అంటారు. భగవంతుడు మనిషిలో గోప్యంగా ఉన్న మూర్ఖత్వాన్ని, అహంకారాన్ని తొలగించి జ్ఞానిగా చేస్తాడనేది ఆధ్యాత్మికల భావన. నేను నాది అనే భ్రమను తొలగించటానికి శఠగోపం పెడతారు. ఓం నమః శివాయ.